Welcome to my channel అండి, డివైన్ గైడెన్స్ బై రోజ్. ఈరోజు టాపిక్ ఏంటంటే మీ మీ లైఫ్లో ఉన్న సిచ్యుయేషన్స్, ఇప్పుడు జరుగుతున్న సిచ్యుయేషన్స్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎలా జరుగుతుంది, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ఫిజి ఫైనాన్షియల్గా, కెరియర్లో అవ్వు, relationship లో అవ్వండి, ఏ విషయంలోనైనా ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది, కెరియర్లో ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ప్రజెంట్ సిచ్యుయేషన్ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఇంకా యాంజిల్ ఆన్సర్స్ కూడా చూసేద్దాం. టూ పాయింట్స్ వేస్తానండి. మీరు ఏదైనా మనసులో త్రీ క్వశ్చన్స్ అనుకోండి, ముందు నుంచే మీరు త్రీ క్వశ్చన్స్ అనుకోండి, వీడియో పాజ్ చేసి అదే త్రీ క్వశ్చన్స్ అనుకోండి, ఓకేనా? త్రీ క్వశ్చన్స్ అనుకున్నారనుకో, పాజ్ చేసి ముందు అనుకోండి. వీడియో చెప్పినప్పుడు అనుకుంటే అంటే మీకు చూసేస్తారు కదా, చూడకముందు అనుకోండి, ఒక త్రీ క్వశ్చన్స్ అనుకోండి మీ మనసులోని అనుకుని అప్పుడు ఆన్సర్స్ లాస్ట్లో నేను చెప్తానండి. కార్డ్స్ వేసాక మీ లైఫ్లో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎలా జరగబోతుంది, ఇవన్నీ చూస్తాను కాబట్టి టూ పాయిల్స్ సెలెక్ట్ చేసుకోండి, పాయిల్ వన్, పాయిల్ టూ, ఓకేనా? పాయిల్ వన్ పైరేట్ అండి, పైరేట్ గ్రే కలర్ అండి, ఓకే. మీకు ఒకవేళ ఈ బ్రాస్లెట్, క్రిస్టల్ బ్రాస్లెట్ చూస్ చేసుకోవాలని ఏది అట్రాక్ట్గా ఉందో అది చూస్ చేసుకోండి. బట్ నేను పాయిల్ వన్ పైరేట్ పెట్టానండి, పైరేట్ బ్రాస్లెట్ ఇది గ్రే కలర్ వస్తుంది. మీకు ఏది అట్రాక్ట్ అనిపిస్తుంది. ఇది సిట్రిన్ బ్రాస్లెట్ అండి, హనీ కలర్ టైప్లో వస్తుంది, ఓకేనా? హనీ కలర్ టైప్, ఓకేనా? ఇది ఈ కలర్ అండి, పాయిల్ వన్ ఇది, పాయిల్ టూ ఇది, ఓకేనా? మీరు ఏది అట్రాక్ట్గా అనిపిస్తే అది చూస్తే మా మీరు మనసులో మాత్రం త్రీ క్వశ్చన్స్ అనుకోండి, మనసులో త్రీ క్వశ్చన్స్ అనుకోండి, మర్చిపోవద్దు, ఓకేనా? త్రీ క్వశ్చన్స్ అనుకొని మీరు ఈ వీడియో పాజ్ చేసుకొని ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? ఓకేనా? సెలెక్ట్ చేసుకుని అప్పుడు చూస్ చేసుకున్నారా, ముందు వాళ్ళ కార్డ్స్ వేసి angelguidance కూడా తీస్తాం. త్రీ క్వశ్చన్స్ అనుకోండి, దానికి ఆన్సర్స్ కూడా చూసేద్దాం, ఓకేనా? Pile one pyrite bracelet pile one చూసేద్దాం ముందు, ఓకే. కార్డ్స్ అయితే తీసాను, త్రీ యాంజిల్ ఆన్సర్స్ కూడా లాస్ట్లో మీకు చెప్తాను. ముందు మీ సిచ్యుయేషన్ ఎలా ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, ఓకే చూసేద్దాం. తర్వాత మీరు అందుకే ముందు మనసులో అనుకోమన్నాను, పాయిల్ వన్ పైరేట్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళ రీడింగ్ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు ఎలా ఉన్నారో నేను చెప్తాను, ఓకే. సిచ్యుయేషన్ ఎలా నడుస్తుంది, ఓకే.
ఇప్పుడైతే మీరు అంటే మీరు ఎక్కువగా దేని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారంటే కెరియర్లో ముందుకు వెళ్ళడానికి చూస్తున్నారండి. కెరియర్లోనైతే మీరు అంటే స్టెప్ వేయడం లేదనమాట. ఆలోచిస్తున్నారు మీరు ఇంకాను ఏం చెయ్యాలా, ఒక మీకు ఏదో జాబు జాబ్ ఏదో వచ్చినట్టుగా ఉంది, అది కూడా మనీ పరంగా మీరు ఇన్వెస్ట్ చేసి, అంటే ఇప్పుడు మీరు మనీ కడితేనే ఇలా జాబ్ వస్తుంది అనేసి మీరు ఆలోచిస్తున్నారు అనమాట. ఆలోచిస్తున్నారు, ముందుకు స్టెప్ అయితే తీసుకోవడం లేదండి. మీరు స్టెప్ తీసుకుంటే అప్పుడు మీ ఫైనాన్షియల్ లైఫ్ బాగుంటుంది. పాస్ట్లో జరిగిందో ఇప్పుడు జరుగుతుందో మీ సిచ్యువేషన్ బట్టి మీరు మీరు ఎలా కనెక్ట్ అవుతుందో అలా తీసుకోండి. అంటే మీ ఫాదరు ఎవరో మిమ్మల్ని అంటే అడ్వైజ్ ఇస్తున్నారనమాట. అడ్వైజ్ ఇస్తున్నారు మీకు, మీ ఫాదరు మీకు అడ్వైజ్ ఇస్తున్నారు, ఇలా నువ్వు ముందుకు వెళ్ళు, ఓకే, నువ్వు ఇక్కడితో ఆగిపోతే నీ లైఫ్లోని ఇంకా ఆపర్చునిటీస్ పోతాయి. బట్ మీరు మాత్రం స్టెప్ తీసుకోవడం లేదు ఎందుకో. అయితే మీకు గ్రో ఉంటుందండి, బట్ మీరు ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ అయితే ఆలోచనలో ఉన్నారు. ఓకే, స్టబర్న్లో ఉన్నారు, స్టబర్న్ సిచ్యువేషన్లో ఉన్నారు, అంటే స్టక్ అయిపోయి ఉన్నారు, ముందుకు వెళ్ళాలో వద్దని. మీరు అయితే స్టార్ట్ అవ్వడం లేదు ఈ జర్నీ. అంటే ఫైనాన్షియల్గా మీరు ముందుకు బిజినెస్ అనుకోండి, కెరియర్ విషయంలో అనుకోండి, మీరు ముందుకు వెళ్ళడం లేదు, స్టక్ అయిపోయి అక్కడే ఉండిపోతున్నారు. అంటే మీ ఇంట్లో ఎవరో పెద్దవాళ్ళు, మీ ఫాదర్ చెప్తున్నారు కూడాను, మీకు కేర్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, తను చెప్తున్నా మీరు స్టెప్ తీసుకుంటే ఫ్యూచర్లో మీకు గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, మనీ వైజ్గా మీకు గ్రో అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా, మీరు ముందడుగు వెయ్యాలి, అదే వస్తుంది నాకు. ఓకేనా, ముందడుగు వెయ్యాలి. ఓకేనా. నెక్స్ట్ ఏమొచ్చిందంటే మీ ఎలా అంటే మీ ఫ్యామిలీ లైఫ్లో కానీ, ఫ్యామిలీ లైఫ్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగుందండి. ఫ్యామిలీ లైఫ్లో అయితే మీరు హ్యాపీగానే ఉన్నారు. ఓకేనా, ఫ్యామిలీ లైఫ్లో అయితే హ్యాపీగానే ఉన్న సెలబ్రేషన్స్ అవుతున్నాయి. ఓకే, మీరు ఏవైనా ఈవెంట్స్ ఏమైనా ఉన్నాయేమో, ఏమైనా అంటే ఎలాంటివంటే ఎంగేజ్మెంట్స్ ఇలాంటివి, మ్యారేజెస్ జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఓకేనా, చాలా బాగుంది. మ్యా అంటే relationship లో మాత్రం చాలా బాగుందండి. ఓకేనా, relationship లో అంటే చాలా చాలా బాగుంది. మిమ్మల్ని ఇష్ట అంటే ఫీమే మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళే చాలా ఇష్టపడే వాళ్ళే ఉన్నారు, మీ వైపు వస్తారు ముందు ముందు. ఓకేనా, ముందు ముందు అయితే మీ ఫ్యూచర్లో అయితే బాగుందండి. ఫ్యూచర్ అయితే relationship లో అయితే చాలా బాగుంది. relationship లో ఎలా ఉందంటే మీ ఒకవేళ మీ నుంచి వెళ్ళిపోయిన మీ పర్సన్ అయినా పర్సన్ రీయూనియన్ అంటే మీ నుంచి వెళ్ళిపోయిన వ్యక్తి కూడా మీ బ్యాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. relationship లో అయితే చాలా బాగుందండి. రీయూనియన్ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ మీ పర్సన్ మీ వైపు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ రీయూనియన్ ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, తనైతే తను గ్యారంటీగా మీ వైపు వస్తుందండి. ఓకేనా, తన ఎమోషన్స్ అన్ని కంట్రోల్ చేసుకుంటుంది ప్రజెంట్ అయితే. ఫ్యూచర్లో అయితే మీ relationship అయితే బాగుంటుంది. ఎవరైతే పాస్ట్లో మిమ్మల్ని వదిలేశారో వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లేకపోతే ఎంగేజ్మెంట్ అలాంటి సెలబ్రేషన్స్, మ్యారేజ్ అలాంటి ఆఫర్స్ కూడా మీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, చాలా బాగుందండి relationship లో అయితే చాలా బాగుంది మీకు. అన్ని పాజిటివ్ కార్డే వస్తాయి. ఎవరికైనా వెడ్డింగ్ అంటే మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా కనిపిస్తున్నాయి నాకు. మీకైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏవైనా అంటే సంబంధాలు ఇవన్నీ వచ్చి అవి అంటే సెట్ అయ్యే ఛాన్స్, ఎంగేజ్మెంట్ అలాంటి సెలబ్రేషన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మిమ్మల్ని చాలా ఇష్టపడే అమ్మాయే వస్తుంది. లేకపోతే పాస్ట్లో మిమ్మల్ని వదిలేసిన అమ్మాయి కూడా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి relationship లో అయితే. ఓకేనా, ఎవరైతే nocontact లో ఉన్నారో కాంటాక్ట్ వచ్చి తను మీ వైపు వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓకేనా, ఫైనాన్షియల్గా మాత్రమే నాకు ఒకటి కనిపిస్తుందండి. ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే మీకు ఫైనాన్షియల్గా మాత్రం చూసుకోండి. ఓకేనా, మీరైతే ఎవరితోనైనా క్రిటికల్గా మాట్లాడొద్దు, అంటే చూసుకొని మాట్లాడండి. ఎవరితో మాట్లాడినా ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి. అంటే వాళ్ళు ఎదుటి వాళ్ళు ఎలాగా తీసుకుంటారంటే మీరు ఎలా అంటే మీరు మనసులో ఉంది బయటకు బయటికి మనసులో ఏముంటే అది చెప్పేస్తారనమాట. అలా చెప్పొద్దండి, వాళ్ళు బాధపడేలాగా మీరు అంటే ప్రవర్తించొద్దండి అలా, ఓకేనా? అలాగా అంటే కఠినంగా ప్రవర్తిస్తారనమాట. ఇంత విషయానికి అంటే మనసులో ఏముందో అది చెప్పేయడం వల్ల వాళ్ళు బ్యాడ్గా మిమ్మల్ని అనుకుంటున్నారు, వాళ్ళు బ్యాడ్గా మిమ్మల్ని అనుకుంటారు ఫ్యూచర్లోని. వాళ్ళు బ్యాడ్గా అనుకోవడం వల్ల మీకు ఆపర్చునిటీస్ అన్ని మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ప్లీజ్, అందుకే నేను చెప్తున్నానికి ఆపర్చునిటీస్ మిస్ అవ్వకుండా మీరు వాళ్ళు మీరు చెప్పే ప్రతి దానికి కొద్దిగా ఆలోచించి మాట అనండి, ఓకేనా? మీకైతే చాలా మంచి మంచి ఆపర్చునిటీస్ కూడా వస్తాయండి. మీరు ట్రావెల్ చేసి వెళ్ళే ఛాన్సెస్ బాగున్నాయండి. ఫైనాన్షియల్గా కూడా ఫ్యూచర్లో బాగుంటుంది. పాస్ట్లో ప్రజెంట్లో ఏం జరిగిందంటే మీకు ఆఫర్స్ వచ్చినా మీరు ముందడుగు వెయ్యి వేయడం లేదు మీ ఫాదర్ చెప్పినా, బట్ ఫ్యూచర్లో మాత్రం బాగుంటుందండి. మీకు చాలా ఆప్షన్ అంటే ఆపర్చునిటీస్ వస్తాయి, మీరే వెళ్తారు, ముందడుగు వేసి వెళ్తారు కూడాను, ఓకే? చాలా చాయిసెస్ వస్తాయి మీకు. అంటే ఎలాంటివంటే వాంట్స్ ఎనర్జీ వచ్చింది, ఎక్కువగా మీకు ఫైనాన్షియల్గా ఆపర్చునిటీస్ వస్తాయి, జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ట్రావెలింగ్ చేసే ఛాన్సెస్ కూడా చాలా వస్తున్నాయండి. సడన్గా మీ ఇంటి నుంచి దూరంగా వెళ్ళే జాబ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫ్యూచర్లో చాలా బాగుంది, ఓకే? మొత్తం ప్రజెంట్ అయితే మీకు ఎక్కువ మ్యారేజ్, ఎంగేజ్మెంట్స్, సెలబ్రేషన్స్ బాగున్నాయి. relationship లో మాత్రం చాలా బాగుంది మీకు, ఓకేనా? ఫ్యూచర్లో మాత్రం మీకు ఆపర్చునిటీస్ అయితే వస్తాయండి. ఫైనాన్షియల్ కానీ కెరియర్లో కానీ జాబ్ వచ్చి మీరు ట్రావెలింగ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి, చాలా ఎక్కువ వస్తాయి ఆపర్చునిటీస్. మీరు డెసిషన్ తీసుకోలేరు, బట్ ఏది కరెక్టో మీరు ఆప్షన్స్ వచ్చినా మీరు చూస్ చేసుకోండి, ఓకేనా? ఓకే, బాగుంది. ఇప్పుడు యాంజిల్ మీరు అడిగేదానికి యాంజిల్ ఆన్సర్స్ అయితే చూసేద్దాం, ఓకేనా? ఓకే, త్రీ క్వశ్చన్స్ ఏమనుకున్నా నాకు తెలీదు. relationship లో వచ్చింది, ఇంకాను ఫ్యూచర్లో బాగుంటుందని వచ్చిందండి. మీకు ఛాన్సెస్ కూడా ఉన్నాయి. త్రీ క్వశ్చన్స్ మనసులో అనుకోండి, దానికి దానికి ఏమేమో ఆన్సర్స్ ఇస్తున్నారో యాంజిల్స్ చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ మీకు అబండెన్స్ వచ్చిందండి, అబండెన్స్, ఓకే. అందుకే మీ మనసులో అనుకోమన్నాను three questions. There something better, okay, wait చేయమంటున్నారు, ఓకేనండి. మీ లైఫ్లో అబండెన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అంటే మీ లైఫ్లోని కెరియర్ విషయంలోనండి, కెరియర్ విషయంలో మాత్రం అబండెన్స్ వస్తుందండి, అబండెన్స్ వస్తుంది, ఓకేనా? కెరియర్ విషయంలో మాత్రం ఫ్యూచర్లో మీకు అబండెన్స్ అంటే ఫ్యూచర్లో చాలా ప్రమోషన్స్, జాబ్స్, మీ మనీ ఫ్లో చాలా బాగుంటుంది, ఓకేనా? ఇది ఆన్సర్ మీకు ఇచ్చారు ఫస్ట్ దానికి ఏంజిల్స్. నెక్స్ట్ మ్యారేజ్ లైఫ్లోని అంటే relationship లైఫ్లోని there is something better. మీరు ఇప్పుడు అనుకున్న దానికన్నా మీకు బెటర్ లైఫ్ వస్తుంది అని చెప్తున్నారు ఏంజిల్స్. ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారో దానివల్ల మీ ఏమో మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో దానికి ఇంకా బెటర్గా ఇంకా ఆ దేవుడు ఇంకా మంచి అమ్మాయిని ఉంచాడంట, మీ గురించి చూశాడంట అని చెప్తున్నారు. అంటే మీరు ఇప్పుడు ఏమో మీరు బ్రేకప్ అయిపోయారు ఏమో ఏవైనా సిచ్యువేషన్లో ఉంటే, స్టక్ అయ్యి ఉంటే దానికన్నా ఇంకా బెటర్గా మీకు అదే ఎంగేజ్మెంట్ మంచి అమ్మాయితో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా బెటర్గా మీ లైఫ్ని చేయడానికి ఆ గాడ్ మీకు ప్లాన్ చేసి ఉంచారంట, ఓకేనా?
మీ లైఫ్లో ఉన్నదంట. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ మీరు ఏది చే అనుకున్నారో దానికి వెయిట్ చేయమంటున్నారు. ట్రస్ట్ చేసి డివైన్ మీద మీరు ఏ దేవుణ్ణి నమ్ముతారు, ఏ గాడ్ని నమ్ముతారో, ఏదో యూనివర్స్ అని కాదండి, ఏదో గాడ్ నమ్ముతారు, దాన్ని వెయిట్ చేసి మీరు ట్రస్ట్ చేసి నమ్మకం ఉంచి వెయిట్ చేయండి. మీకైతే ఫైనాన్షియల్గా బాగుంటుందండి, ఆపర్చునిటీస్ కూడా వస్తాయని చెప్తున్నారు. వెయిట్ చేయమంటున్నారు. ఓకేనా? ఓకేనండి, పాయిల్ వన్ రీడింగ్ అయిపోయిందండి. నెక్స్ట్ పాయిల్ టూ రీడింగ్ చూద్దాం. ఎవరైతే సిట్రిన్ బ్రాస్లెట్ ఎంచుకున్నారో పాయిల్ టూ రీడింగ్ చూసేద్దాం. ఓకేనా? పాయిల్ వన్ రీడింగ్ అయిపోయింది, pile two reading. Okay, next angels guidance కూడా తీసుకుని త్రీ క్వశ్చన్స్ అనుకున్నారు కదా మీరు, సెకండ్ పాయిల్ ఎవరైతే చూస్ చేసుకున్నారో గైడెన్స్ కూడా త్రీ క్వశ్చన్స్కి మీకు ఆన్సర్స్ కూడా తీసేస్తాను. ఓకేనా? ఓకేనా అండి, అన్నీ తీస్తాను. లాస్ట్లో మీకు చెప్తానండి ఆన్సర్స్. ముందు మీ సిచ్యుయేషన్ ఫ్యూచర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది నాకు. ఓకేనా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, seven of wands, queen of swords, ten of pentacles, five of swords. ఓకేనా? ముందు మీ గొడవలు అయినట్టుకున్నాయండి. మీరు ఏవైనా అప్పులు ఇచ్చారా ఏమో, ఫైనాన్షియల్గా మీకు గొడవలు అయ్యేవి. ఓకేనా? ఫైనాన్షియల్గా ఎక్కువ గొడవలు అయినట్టుకున్నాయి మీకైతే. ఓకే, నాకు అనిపిస్తుంది, ఎందుకంటే అలా జరిగింది. బట్ ఫైనాన్షియల్గా అయితే ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అయ్యాయి మీకు. ఓకేనా? ఫైనాన్షియల్గా మీరు అప్పు ఇచ్చారు, వాళ్ళు ఇవ్వలేదు. మీరు అప్పు ఇచ్చిన వాళ్ళు ఇవ్వలేదు, అందుకే మీరు అంటే ఏ ఎవరితోనైనా కోపంగా బిహేవ్ చేస్తున్నారు. పాస్ట్లోనైనా ఎప్పుడైనా అవ్వచ్చు. ఓకేనా? మీరు ఎందుకో అలా ఉన్నారనమాట. అంటే ఎవరైనా అంటే చాలా కోపంగా ఆన్సర్ ఇస్తున్నారనమాట. ఓకే, చాలా కోపంగా ఆన్సర్ ఇస్తున్నారు. ఓకేనా? అయితే పాస్ట్లో ఏం జరిగిందంటే మీరు ఫ్యూచర్లో మాత్రం మీకు ఎలా ఉంటుందంటే, ఫ్యూచర్ ఒకరికి హెల్ప్ చేసేనట్టుగా చూసుకోండి. ఎందుకంటే వస్తుంది, మీరు చారిటీ చేయండి. చారిటీ చేయడం వల్ల మీకు మరి మీరు ఎంత చారిటీ చేస్తారో మీకు అంత తిరిగి వస్తుందండి. ఓకేనా? యూనివర్స్ అదే చెప్తుంది నాకు. ఏంటంటే కార్డ్స్లో అదే వచ్చింది, మీరు ఎంత చారిటీ చేస్తే అంత మీకు వస్తుంది. ఓకే, అంతే చారిటీ కూడా చేస్తారండి. అంతే చారిటీ కూడా ఇప్పుడు బాగోపోవచ్చు, మీరు ఏదో అప్పుల బాధలు ఉండొచ్చు, బట్ ఫ్యూచర్లో మాత్రం మీకు ఫైనాన్షియల్గా బాగుంటుంది. మీరు హెల్ప్ కూడా చేస్తారు, అవతల వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్ కూడా మీకు వస్తుంది. చారిటీ కూడా మీరు చేస్తారు, మీకు అంతే ఫైనాన్షియల్గా డెవలప్ అవుతారు కూడా మీరు. ఫ్యూచర్లో నాకు అనిపిస్తుంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో బాగోలేదు, బట్ ఫ్యూచర్లో మాత్రం బాగుందండి మీకు. ఓకేనా?
నెక్స్ట్ క్యూన్ ఆఫ్ స్వాట్స్ వచ్చింది. relationship లో అయితే ఏదో ప్రాబ్లం వచ్చిందండి మాత్రం. relationship లో అయితే బాగాలేదండి మీకు ప్రజెంట్ అయితే. మీరు ఎవరితోనైనా relationship లో ఉన్నారో బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నారండి, nocontact లో ఉన్నారు. అసలు తను మీకు మీరు చేసే రెస్పాండ్ అయ్యే సిచ్యువేషన్లో కూడా లేరు. బ్లాక్ సిచ్యువేషన్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో మీ relationship తో ఎవరితోనైతే ఉన్నారో బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓకే, తన వైపు నుంచి ఏ రెస్పాన్స్ అయితే లేదండి. తన వైపు నుంచి ఏ స్టెప్ కూడా తీసుకోరండి తను, తీసుకునే పొజిషన్లో కూడా తను లేరు. ఓకేనా? ఓకేనా? ప్రజెంట్ అయితే మీకు relationship లో అయితే బాగాలేదండి. ఫైనాన్షియల్గా అయితే కెరియర్లో అయితే బాగుందండి. ఫ్యూచర్లో మీకు గ్రో అవుతారు. ఓకేనా? ఫ్యూచర్లో మాత్రం గ్రోయింగ్ ఉంది. ఇగోండి టెన్ ఆఫ్ పెంటికల్స్. మీకు ఫైనాన్షియల్గా అయితే చాలా బాగుంటుందండి. మీ ఫ్యామిలీ లైఫ్లో కూడా చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్గా మాత్రం మీకు గ్రో అవుతారు, ఇది మాత్రం కనిపిస్తుంది నాకు. మీరు కొద్దిగా కష్టపడండి, డివైన్ టైం తీసుకోవచ్చు, బట్ మీకు ఫైనాన్షియల్ చాలా బాగుంటుంది. బట్ మీకు ఏ గొడవలు వచ్చి మీరు అంటే విడిపోయారో ఇంకా గొడవలే ఫ్యూచర్లో గొడవలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. relationship లో మాత్రం బాగాలేదు. ఫ్యూచర్లో చాలా గొడవలు అవుతాయి, ఆర్గ్యుమెంట్స్ అవుతాయి. థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్యన ఒకరి మీద ఒకరు అరుసుకోవడం అవన్నీ జరుగుతాయి. ఫ్యూచర్లో చూసుకోండి. అదే అన్మ్యారీడేనా అండి. మీ ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్స్ అవుతాయి, మధ్యలో ఎవరు వచ్చినా వాళ్ళతో కూడా మీరు గొడవలు పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? relationship లో అలా ఉంది నాకు కనిపిస్తుంది. బట్ ఫైనాన్షియల్గా అయితే చాలా బాగుందండి, చాలా పాజిటివ్గా ఉంది. టెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీరు ఫ్యామిలీ లైఫ్తో పాటు మీ అప్పులు ఏమీ ఉండవు, చాలా హ్యాపీగా ఉంటారు ఫైనాన్షియల్ లైఫ్ మాత్రం. ఓకేనా? ఫ్యూచర్లో మాత్రం. ఓకే, మీరు ఏ త్రీ క్వశ్చన్స్ అనుకున్నారో దానికి ఆన్సర్స్ కూడా చూసేద్దాం. ఓకేనా? ఓకేనండి. ఫస్ట్ది ట్రస్ట్ వచ్చింది, ఇంకోటి if you believe అని వచ్చింది, ఇంకోటి నో అని వచ్చింది. ఓకే, నో అని కార్డుకి ఇంకోటి ఎక్స్ట్రా వేద్దామండి. నో ఎందుకు వచ్చిందో చూద్దాం. ఓకేనండి, if you believe అని వచ్చింది కదా, దానికి ఇంకో కార్డు వేస్తాను. ఓకేనండి, ఎందుకు ఎక్స్ట్రా వేసానంటే దీనికి క్లారిఫై లేదండి. మీరు నమ్మండి అని వచ్చింది, దేనికి నమ్మాలో అది కూడా క్లారిటీ రావాలి కదా. నో అని దానికి క్లారిటీ తీసానండి, ఎందుకంటే క్లారిటీ లేకుండా నేను చెప్పలేను కదా, నాకు క్లారిటీ కావాలి కదా కార్డ్స్లో. ఓకే, ఫస్ట్ మీరు ఏమనుకున్నారు, దాన్ని ట్రస్ట్ అని చెప్పారు. అంటే మీ ఫైనాన్షియల్గా గ్రో అవుతారు, మీరు నమ్మండి, డివైన్ని ట్రస్ట్ చేయండి, ట్రస్ట్ చేస్తూ ముందుకు వెళ్ళండి. మీరు ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్కి భయపడి ఆగిపోవద్దు. ఫైనాన్షియల్గా మీరు గ్రో అవుతారు. నమ్మకం ఉంచి దేవుడి మీద, ఏ దేవుడిని నమ్ముతారో ఆ దేవుడి మీద నమ్మకం ఉంచి మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు ఏంజిల్స్. ఓకేనా? నమ్మకమే ముఖ్యం అండి. ఎప్పుడైనా దేవుడి మీద నమ్మకం ఉంచి వెళ్తే తప్పకుండా మీ ఫైనాన్షియల్ గ్రో అవుతుందని ఫ్యూచర్లో నాకు వచ్చింది. ఓకేనా? చూసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఏమొచ్చిందంటే if you believe అని వచ్చింది. మీరు నమ్మండి అని వస్తుంది. మీరు ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఏమవుతుందో నమ్మండి.
మీరు ఏది చేస్తే అదే మీ లైఫ్లోకి వస్తుంది అని అంటున్నారు. It's up to you. So మీరు ఏది ఇస్తే అదే మీ లైఫ్లోకి వస్తుంది. ఇప్పుడు అంటే మీరు ప్రజెంట్ బ్లాక్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బట్ తను కరెక్ట్ కాకపోవచ్చు, బట్ మీరు ఇచ్చిన ప్రేమే మీరు వే అంటే ఇంకో అమ్మాయి రూపంలో మీ లైఫ్లోకి రావచ్చు అని చెప్తున్నారు. దాని అర్థం ఓకేనా? It's up to you అని చెప్తున్నారు. ఓకేనా? నో అని చెప్తున్నారు. నోకి ఆన్సర్ అందుకే చేయండి. The situation will improve. ఇప్పుడున్న మీ relationship లో ప్రాబ్లమ్స్ వచ్చాయి కదా, అవి ఇంప్రూవ్ అవుతాయి అనేసి చెప్తున్నారు. ఓకేనా? అది అంటే ఈ గొడవలు అన్నిటికీను మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయకుండాను మీరు ట్రస్ట్ చేసి నమ్మకం ఉంచి ముందుకు వెళ్ళండి మీరు ఫైనాన్షియల్గా. బట్ ఈ సిచ్యువేషన్ అయితే మీకు ఇంప్రూవ్ అవుతుందనే వచ్చింది. ఇప్పుడున్న సిచ్యువేషన్ మీకు బాగాలేదండి, అందుకే ఇంప్రూవ్ అవుతుంది ఫ్యూచర్లో అని చెప్తున్నారు. ఫైనాన్షియల్గా బాగుంది, బట్ అదే relationship లో ఇంప్రూవ్ అవుతుందని ఏంజిల్స్ ఆన్సర్ ఇచ్చారండి మీకు. ఓకేనా? అయిపోయిందండి పార్ట్ టూ రీడింగ్. ఇది ఒకవేళ మీకు రిజనేట్ అవుతేనే కామెంట్ చేయండి, లైక్ చేయండి. రిజనేట్.